మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో మీ అందరికీ సర్వశుభాలు. మంచిది ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈ మధ్యకాలంలో మరలా డౌన్ అయ్యారు అనుకుంటే మరలా తిరిగి బీఓయుఐలో ఉన్నటువంటి కొంతమంది అజ్ఞానులు మరలా సత్య సంబంధి అయిన శాలెం రాజు గారిని విమర్శించడం మరలా మొదలుపెట్టారు. అందులో ఒకతను విఎస్ఆర్ గాడ్ ఛానల్ అనే ఛానల్లో నుండి మాట్లాడుతూ ఉన్నాడు. అతని పేరు విఎస్ఆర్. అతను మాట్లాడుతూ ఒక ఇంచుమించు ఒక ఇరవై నిమిషాలు విడుదలలోపు ఒక నిడివి కలిగిన ఒక వీడియో అప్లోడ్ చేశాడు. వాస్తవానికి అది ఎప్పుడో శాలెం రాజు గారు మాట్లాడింది. అప్పుడు కూడా ప్రసన్నబాబు గురించి బీఓయుఐ వాళ్ళ గురించి మాట్లాడింది కాదు. అది ఎప్పుడుదో తీసుకొచ్చి ఈరోజు ఒక వ్యక్తి దాన్ని హైలైట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఏం మాట్లాడాడో మీరు చూసిన తర్వాత మనం తల లేఖనంలో నుంచి మనము తిరిగి అతనికి బుద్ధి చెబుదాం. ముందు మీరు అది చూసేసేయండి.
ఈనాడు అనంతపురములో జిల్లాలో క్రైస్తవుల మీద తిరుగుబాటుతనం చేస్తున్నారంటే గల కారణం శాలెం రాజు గారు మీలాంటి ప్రసంగాలు విని ఎంతోమంది విగ్రహాలకు సంబంధించిన విషయాల గురించి, ఇతర గ్రంథములో ఉన్న మాటల గురించి, పూలు పెట్టుకోవాలన్న మాట గురించి ఎంత వైరల్ అయింది మీ వీడియో తెలుసా? పూల గురించి ఒక స్త్రీలను మీరు కించపరిచి మాట్లాడినటువంటి స్వభావం మీది. Bible Open University India International వారు ఎక్కడైనా కానీ స్త్రీలను కించపరిచినట్టు లేదు, స్త్రీలను గౌరవించినట్టుగానే మాట్లాడతాం. మరొకటి ఏంటి తెలుసా? బైబిల్ వ్రాయబడిన సందర్భాలు ఎత్తి మేము మాట్లాడతాము తప్ప ఇతర గ్రంథాల జోనికి, ఇతర పుస్తకాలలోనికి మేము వెళ్ళాం, మీలాగా వెళ్ళాం. ఆ దేవుడు తప్పు, ఈ దేవుడు తప్పు, అందుకే ఈరోజు మిమ్మల్ని తాట తీస్తున్నారు వాళ్ళంతా. ఏమండి, సత్యం అనేది ఎలా ప్రకటన చేయాలో, సత్యాన్ని ఏ విధంగా మీరు బోధ చేయాలో, వాక్యాన్ని ఏ విధంగా నేర్చుకుని ఎలా ప్రకటన చేయాలన్న భావన మీ కాడ బొత్తిగా లేదు. సత్యానికి మీరందరూ భిన్నంగా ప్రవర్తించుచున్నటువంటి వ్యక్తులు మీరంతా.
మీరే చూశారు, అతను మరలా విషం వెళ్ళగెక్కే ప్రయత్నం చేశాడు ఈ విఎస్ఆర్ అనే అజ్ఞాని. అయితే గడిచేటువంటి కాలంలో జరిగిపోయిన సంగతి మల్లెపూల వ్యవహారము, ఒక రెండు మూడు రోజుల క్రితం జరిగినటువంటి అనంతపురంలో దాడి, క్రైస్తవుల మీద, క్రైస్తవుల వాహనం మీద దాడి చేసిన వ్యవహారము, తర్వాత మీరు మీ వల్లే మీరంతా దొంగల ముఠ, మీరంతా అసత్య బోధకుల పూట, మీరు సత్య సంబంధులు కాదు అన్నట్లుగా అతను నోటికొచ్చేట్లు మాట్లాడుతూ ఉన్నాడు. నేనేమంటానంటే మరీ ప్రాముఖ్యంగా ఈ బీఓయుఐకి సంబంధించిన వ్యక్తి అసంపూర్ణంగా అజ్ఞాని కాదండి, ఇతను సంపూర్ణంగా అజ్ఞాని. ఇతను సంపూర్ణంగా అజ్ఞాని అని నేను తెలుసుకున్నాను. కాబట్టి అతను ఏం మాట్లాడుతున్నాడంటే మనము గమనించుకుంటే శాలెం రాజు గారిని మరలా ఎత్తిపట్టి మాట్లాడుతూ, మీరు చేసినటువంటి బోధనలను బట్టి ఈరోజు అన్యమతస్తులు రెచ్చిపోయి సువార్థికుల మీద దాడి చేస్తూ ఉన్నారు. మల్లెపూల వ్యవహారం మీద ఎంత రచ్చైందో నీకు తెలియదా? స్త్రీ మూర్తిని నువ్వు అవమానించావని చెప్పేసి నోరుంది కదా అని చెప్పేసి ఈ విఎస్ఆర్ అనే వ్యక్తి అజ్ఞాని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేనంటాను, అయా అజ్ఞాని, ఓ అజ్ఞాని, నువ్వే విఎస్ఆర్ అనే అజ్ఞాని, శాలెం రాజు గారిని విమర్శించే ముందు ముందు నువ్వు బైబిల్లో ఉన్న పౌలును విమర్శించు. నేను చెప్పింది వాస్తవమే. బైబిల్లో ఉన్న పౌలును విమర్శించు. ఇప్పుడు ఇతర గ్రంథాల నుంచి ఎత్తిపట్టి మాట్లాడినటువంటి సంగతులు అవి యేసు ప్రభువుకి గుర్తుగా ఉన్నాయి, ఇవి ఆలోచించండి అనే మాటలు తప్ప అనే మాటలో ఇతర దేవుళ్ళని దూషించడమా? ఇంతకు మించి ఏమైనా అజ్ఞానం ఉంటుందా? కడుపుకు అన్నం తినేవాడికి ఇలాంటి మాటలు మాట్లాడతారా? మాట్లాడరు కదా. నీ బుర్రలో గుజ్జుందో మరి మట్టి ఉందో నాకు అర్థం కావట్లా. ఒక బైబుల్ బైబుల్లో ఏం లేదు, అంత ఇతర మత గ్రంథాల్లోని యేసు ప్రభు గురించి ఉంది అంటే నువ్వు తప్పు పట్టాలి. కొంత గుర్తులు ఇతర గ్రంథాల్లో ఉన్నాయి, సంపూర్ణంగా నెరవేర్పు బైబిల్లో ఉందని చెప్పినటువంటి వ్యక్తి శాలెం రాజు గారు. అంత మాత్రమేనా అంటే నేను ముందు చెప్పాను, శాలెం రాజు గారిని విమర్శించే ముందు ముందు నువ్వు పౌలును విమర్శించు. తర్వాత ముంగ మరి గుండాబత్తిని దేవదానం గారు, ఆయన కొన్ని అసలు డైరెక్ట్ పుస్తకాలే రాశాడు ఇతర గ్రంథాల నుంచి కొన్ని శ్లోకాలు మంత్రాలు తీసుకొని. ఆయనకంటే ముందు ఆర్ఆర్కే మూర్తి, కావూరు చిలకలూరిపేట దగ్గర గోవిందపురం ఇష్ట బ్రాహ్మణుడు, యజ్ఞం అనే ఒక వీడియోలో ఆయన చెప్పాడు ఇతర గ్రంథాల్లో. ఆయన కూడా ఒకప్పుడు అన్యుడే. మరి ఆయనకంటే ఇంకొంతమంది ముందు చాలామంది ఉన్నారు, వాళ్ళ పుస్తకాల పుస్తకాలే రాశారు. ఏ ఇప్పుడు వీరందరిని విమర్శిస్తావా? మీరు చేతగాని దద్దమ్మలు. మీరు ఎటుకూడి మహాసభలో సువార్త సభలు పెట్టి ఇతరులని రక్షించేదేం లేదు. తొడలో సరవటం, మీసాలు ఇలా పెంచుకోవటం, మీ మీద మీరు పాటలు పాడుకోవటం, ఇవే మీరు చేసేది. మీరు చెయ్యరు, చేసేవాడిని చేయనీరు. మీరు అలాంటి అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి యేసు ప్రభువుని మీ అన్న లాజరస్ ప్రసన్న బాబు బిచ్చగానే చేశాడు. బాగా బాగా దరువు పడింది. బాగా ఎవరి చేతులు అనుకుంటున్నావు? చాలామంది దరువు వేశారు, అది వేరు. కానీ ఒకప్పుడు మీలో ఉండి మీ దగ్గర ఉండి బయటకు వచ్చేటువంటి వీకేఆర్ మీకు బాగా నలగ నలగ బాగా నలగేసాడు, బాగా నలగేసాడు. ఇప్పటికి కూడా ఇందాక కూడా ఒక వీడియో చూసి వీకేఆర్ అన్న చక్కగా మీ మీద ఫుల్ ఫైర్ అవుతున్నాడు.
సిగ్గుండాలి, బుద్ధి లేనోడా, ఓ అజ్ఞాని. నిన్నే మాట్లాడాను, బుద్ధి ఉండాలి. ఇప్పుడు నేను టాపిక్లోకి వస్తానండి. నేను ఇందాక చెప్పినట్లుగా నేను చెప్పే నీకు అజ్ఞాని, పౌలు విమర్శించు అని ఎందుకన్నానంటే అపోస్తుల కార్యము గ్రంథంలో పదిహేడవ అధ్యాయము పదహారు నుంచి ముప్పై దాకా చదువుకుంటే, ఇరవై ఎనిమిది దాకా చదువుకుంటే, పదహారవ అధ్యాయం నుంచి వచనం నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుంటే అందులో స్పష్టంగా ఉంది. ఏథెన్స్ పట్టణంలో బహు విగ్రహారాధనతో నిండి ఉన్నప్పుడు నేను వెళ్ళాడు సువార్త, వారిని ఏ విధము చేత నేను దేవుని యేసు ప్రభువుకు వారికి అప్పచెప్పాలని చూస్తే ఆయనకి ఏమి దొరకలే, ఎలా సువార్త చెప్పాలి. తెలియబడని దేవత విగ్రహాన్ని అక్కడ రాయబడి ఉంది. తెలియబడినటువంటి విగ్రహాన్ని అక్కడ ఆయనకి ఏథెన్సు పట్టణంలో కనబడింది కనుక ఆ దేవత ప్రతిమను చూచుండగా ఒక బలిపీఠం కనబడింది. తెలియక మీరు దేని యందు విశ్వాసం ఉంచుతున్నారో నేను దాన్ని మీకు ప్రకటిస్తున్నాను సహోదరులారా అని ఆయన ఏం చేశాడు, చివరికి యేసు ప్రభువుని మరి ప్రకటిస్తే కొంతమంది నమ్మలేదు, కొంతమంది మరలా చెప్పించుకొని విశ్వసించిరి అని ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఉంటుంది. వెర్రోడా, ఓ విఎస్ఆర్ వెర్రోడా, అజ్ఞాని, ఏ పౌలుకి ఏం పని? పౌలు దమస్కు మార్గంలో యేసుప్రభుని గుర్తిరిన వ్యక్తి యేసుప్రభు గురించి డైరెక్ట్గా చెప్పొచ్చుగా ఆ ఏథెన్స్ పట్టణంలో. మరి పౌలుకి ఏం పని? వాళ్ళ దేవత విగ్రహాలను పరిశీలించి వీళ్ళకి ఎలా చెప్పాలని పౌలు ఎందుకు తహతహలాడాడు? ఈరోజు అన్యజనులు కూడా బహుదేవత విగ్రహారాధన పెట్టుకొని యేసు ప్రభువును గుర్తించినప్పుడు వారి వారి గ్రంథాల్లోనే అంతకుముందు ఆర్య బ్రాహ్మణులు వేద ఋషులు <clears throat> రాసినప్పుడు అన్నీ కాదు, కొన్ని వారు దేవుని ద్వారా దర్శించబడి కొన్ని శ్లోకాలు రాయించినప్పుడు అవి కొన్ని ముంగుర్తుగా సూచనలుగా ఉన్నాయి. నా హైందవ సహోదరులారా, మీరు కూడా ఒకసారి క్షుణ్ణంగా చదవండి, అవి యేసు ప్రభు గురించి గుర్తులాగా ఉండి అవి చదవండి అని చెప్పడం తప్ప ఇంతకు మించి అజ్ఞానులు ఎవ్వరు లేరు బీఓయుఐలో. నువ్వు ప్రథమ అజ్ఞాని నువ్వే, తర్వాత లాజరస్ ప్రసన్నబాబు, తర్వాత ఆయన ఎవరు డాడీ డాడీ అంటారు ఆయన. అర్థమైందా? బుద్ధి తెచ్చుకోవాలి. ఇతరులు అనేటప్పుడు బైబిల్లో అసలు ఏముందే, బైబిల్లో ఏముంది? శాలెం రాజు గారి కంటే ముందు కొంతమంది భక్తులు పుస్తకాలు రాశారు ఇతర సాహిత్య గ్రంథాల నుంచి. వాళ్ళు దమ్మున్న మగోళ్ళు కాబట్టి వాళ్ళు రాయగలిగారు. మీరు దమ్ములోని దమ్ము లేని అజ్ఞానులు గనక, జ్ఞానం లేని వారు గనక, చేతగాని వారు గనక, బైబిల్ని వక్రీకరించి మాట్లాడేవారు గనక మీరు ఏమి చేయలేకపోయారు. మరి వీరికంటే ముందు పౌలు చెప్పాడు. అప్పుడు నువ్వు పౌలు నుంచి రావాలి. నువ్వు ఏం విమర్శించడం కాదు, నువ్వు ఏ నువ్వు పౌలు నుంచి రావాలి నువ్వు. సరేనా నాయన? ఆలోచన చేసి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు విమర్శించేటప్పుడు కొంచెం నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏమనుకోమా ఈ మాట అన్నానని నువ్వు అట్లా మాట్లాడు.
కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, నేను ఈ విధంగా మాట్లాడడానికి మీరు చూశారు. వాస్తవానికి మీరు ఆయన అది మొత్తం చూడండి, విఎస్ఆర్ గాడ్ ఛానల్ అని పరిశుద్ధాత్మ గురించి మాట్లాడే సందర్భంలో ఆయన ఏదో కొంత వివరించాడు ఈ అజ్ఞాని. దాని గురించి వివరించకుండా ఇందులోకి వచ్చాడు మల్లెపూల వ్యవహారం అని. మరి ఈ ఇప్పుడు నేను చెప్పాను కదా, నీ నుంచే నిన్న మన జరిగిన అనంతపురంలో దాడులు నీ నుంచే, నువ్వు చెప్పిన మెసేజ్లు వినే వాళ్ళు రేపబడి అన్యులు సువార్త మీద దాడి చేస్తున్నారు, నీ నుంచే కదా వ్యవహారం తేడా పడుతుందని చెప్పినందుకు నాకు కొంచెం ఒళ్ళు మండింది. అందుకని నేను చేశాను. కొంతమంది అనుకుంటారేమో అతను పెద్దవాడు ఏంటి అట్లా మాట్లాడుతున్నావు ఇది అని చెప్పేసి. సత్యాన్ని వక్రీకరించే వారు ఎవరైనా సరే, పెద్దోడైనా చిన్నోడైనా నేను ఇలానే మాట్లాడతాను. నేను అసభ్యకరంగా మాట్లాడుంటే మీరు అలా అనుకోవచ్చు. సో నేను అలా మాట్లాడలేదు, ఉన్నదే మాట్లాడాను, కొంచెం ఘాటుగా మాట్లాడాను. దీన్ని వాళ్ళు కొంచెం ఆలోచన చేస్తారని. సో దీన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, అనేక మంది సత్యం తెలుసుకోవాలి, తెలుసుకొని దేవుని నామమున మహిమపరచాలని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, మరి ప్రాముఖ్యంగా ఈ అజ్ఞాని మారినట్లు, ఈ అజ్ఞాని బీఓయుఐలో ఉన్న ఈ అజ్ఞానితో పాటు అనేక మంది అజ్ఞానులు కూడా మారినట్లు ప్రార్థించేద్దాం. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.